హాయ్ అండి. పచ్చిమిర్చి అయితే మనం తీసుకొస్తాం. ఒకసారి పండు మాగిపోతుంది, ఒక్కొక్కసారి కుళ్ళిపోతుందని. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి కాడలు అయితే సపరేట్ చేసుకోండి. తర్వాత ఒక బాక్స్ తీసుకోండి. అడుగు భాగాన న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, పిల్లల నోట్బుక్ పేపర్ అయినా వేసుకోండి. తర్వాత పేపర్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత పేపర్ ఉంటుందని పచ్చిమిర్చి పైన క్లోజ్ చేసి పెట్టుకొని తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఫుల్ వీడియో కావాలైతే కింద అయితే లింక్ ఇచ్చిన చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Hello అండి, ఇన్నాళ్ళు టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డామో. ప్రతి మహిళకు ఉపయోగపడుతుంది వీడియో అయితే. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి. ప్రతి మహిళ అయితే వెల్లుల్లి పొట్టు ఉలవడానికి అయితే చాలా కష్టం. దాని ఉదయం లేస్తే మనకి ఇదే ఒక పనిలాగా ఉంటుందని ఒక్క నిమిషంలో ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్? మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక హాఫ్ కిలో వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక చపాతి స్టిక్ ఉంటుందని ఆ స్టిక్ అయితే తీసుకోండి. ఆ స్టిక్ తీసుకున్న తర్వాత అయితే ఇలా కొట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కొట్టండి. పైన పొట్టు ఇలా అయితే కొట్టండి. ఇప్పుడు పైన పొట్టు ఇలా కొట్టిన తర్వాత పైన ఉంటుందని ఆ పొట్టు అయితే ఇలా క్లీన్ చేసుకోండి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకండి, చూడండి. ఇప్పుడైతే ఇలా కొట్టిన తర్వాత పైన పొట్టు ఉంటుందని ఆ పొట్టు అయితే ఇలా క్లీన్ చేసుకోండి.
ఇప్పుడైతే పైన పొట్టు అయితే ఇలా తీసుకోండి. అదైతే ఒక ప్లేట్లో తీసుకోండి. మనము మంగళవారం శుక్రవారం అయితే దీపం అంటించినప్పుడు పొగ వేసుకుంటాం, దాన్ని ఆ పొగలో వేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకున్నాము. ఇప్పుడు సంచి అయితే ఉంటే తీసుకోండి, ఇలాంటి సంచి, క్లాత్ సంచి. చూడండి, ఇలాంటి సంచి అయితే తీసుకోండి. ఇప్పుడు ఆ సంచి తీసుకున్న తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోండి. ఇప్పుడైతే వెల్లుల్లి అయితే వేసుకున్నాము. తర్వాత సాల్ట్ ఒక టూ స్పూన్ తీసుకోండి. రాళ్ళు ఉప్పు అయినా సరే, సాల్ట్ అయినా సరే. రా ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక టూ స్పూన్ తీసుకున్న తర్వాత గోధుమ పిండి అయితే ఒక టూ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇలా అయితే అనుకోండి, మనము బట్టలు ఉతుకుతాం దాన్ని అలా అయితే అనుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే అనుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇలా అయితే మనం బట్టలు ఉతుకుతాం దాన్ని ఇలా అయితే అనుకోండి. ఇలా అయితే కొట్టండి, ఒక సెకండ్ పార్ట్ అయితే ఇలా కొట్టండి. ఇప్పుడు ఇలా కొట్టిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా కొట్టిన తర్వాత ఇలాంటి గిన్నె ఉంటుందని ఇలాంటి గిన్నె తీసుకొని సాల్ట్ గోధుమ పిండి అయితే ఇలా సపరేట్ చేసుకోండి. వెల్లుల్లి అయితే సపరేట్ చేసుకోండి. తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇదైతే ఎండలో పెట్టుకోవాలి. కావాలంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా బాగా కలిపి ఎండలో పెట్టుకోండి. ఒక వన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్ ఇలానే పెట్టండి. ఎన్ని కేజీలు వెల్లుల్లి అయినా ఇలా క్లీన్ అల్లం పేస్ట్కు ఇలా ఒక నిమిషంలో క్లీన్ చేసుకోవచ్చు దాన్ని.
తర్వాత అయితే ఒక చాట తీసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా ఎన్ని కేజీలు వెల్లుల్లి కూడా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే అల్లం పేస్ట్కు అన్ని రకాలకు ఉపయోగిస్తాం, దాన్ని హోటల్లో ఎక్కువగా ఉపయోగిస్తాము. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పని కూడా తొందరగా అయిపోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలో అప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.